హాయ్ అండి, welcome to our channel. ఇప్పుడు నేను చూపిస్తున్న చెట్టు వచ్చి కదంబా చెట్టు అండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఇది కదంబ పువ్వులండి ఇవన్నీ కూడా. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, ఆ టైంలోనే ఈ పువ్వులు పూస్తాయండి. సంవత్సరానికి ఒక్కసారి ఈ చెట్టుకి ఇలా ఫ్లవర్స్ ఇలా వస్తాయండి. కనపడుతుంది కదా, అవన్నీ కూడా కదంబ పువ్వులు. ఇవి శుక్రవారం రోజు 108 పువ్వులు దేవుడికి పెట్టుకుంటారని అందరూ చాలా ఇష్టంగా కోసుకుంటారు. చూసారు కదా, చెట్టు అంతా బాగా వచ్చినాయండి. అన్ని చోట్ల ఇప్పుడు ఈ చెట్టు ఉంటుందండి. చాలా ప్లేసెస్లో నేను చూశాను. ఇది మా ఇంటి దగ్గర ఉంది. ప్రతి సంవత్సరం ఇలా చెట్టు నిండా చక్కగా యాపిల్స్ లాగా పెద్ద పెద్దగా కాస్తాయండి. కానీ ఇవి పువ్వులు అంటున్నారు. వీటిని దేవుళ్ళకి పెట్టుకుంటున్నారు. శ్రావణ మాసంలోనే ఆ టైంకే ఇవి పూస్తాయంట కదంబ ఫ్లవర్స్. చెట్టు అంతా చాలా చక్కగా ఒక బంతి పువ్వులాగా పెద్దగా చాలా అందంగా ఉన్నాయి. చూసారు కదండి, ఇలా ఉంటుంది. బంతి పువ్వు రాలిపోతే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి ఇవి రాలిపోయినప్పుడు. చూసారు కదా, నేను మొదట్లో నీడ కోసం అని చెప్పి చెట్టు పెంచుకుంటున్నారు అనుకున్నాను. కానీ వీటి ఫ్లవర్స్ గురించి నాకు తెలిసింది. కదంబ చెట్టు ఫ్లవర్స్ చూసారు కదా. ఇదైతే ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్ అండి. ఫ్లవర్ అయితే ఇంకా రాలేదు. మొగ్గ ఇలా వచ్చి చివరికి ఇలా వస్తుందండి. ఆడుకోవటానికి బంతిలాగా ఉంది, మెత్త మెత్తగా. మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే ఒకసారి చూడండి. గూగుల్లో చూసినా కూడా ఈ ఫ్లవర్స్ కనపడతాయి. చెట్టు మట్టి చాలా పెద్దదండి. ఆకంతా రాలిపోతుందని చెప్పి కొమ్మలు కట్ చేసాము. అయినా మళ్ళీ వచ్చింది సంవత్సరం అయ్యేసరికి. చెట్టు నిండా కాయలు వేలాడుతున్నట్టు ఈ ఫ్లవర్సే ఉంటాయండి. ముళ్ళు ముళ్ళుగా. చూసారు ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you for watching.